ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మనకి మంచి రోజులు రాబోతున్నాయి అని ఎలా తెలుస్తుంది, మంచి రోజులు రాబోతున్నాయి అని తెలుసుకోవడానికి ఏమన్నా మనకి సంకేతాలు ఉంటాయా, అలా ఏమన్నా మన శాస్త్రాల్లో ఉన్నాయా అని చాలామంది అడిగారు. మిత్రులరా, కాలం చాలా గొప్పది. ఎందుకంటే మనం అందరం కూడా మానవ జన్మ ఎత్తిన తర్వాత కాలానికి లోబడి మాత్రమే వెళ్ళాలి. కాలాన్ని అతిక్రమించి వెళ్ళడానికి ఏది ఉండదు. మనకి పురాణాల్లో కొన్ని సందర్భాల్లో నారదముని విష్ణుమూర్తిని అడిగినట్టుగా ఒక కథ ఉంది. అంటే మనుషులకి మంచి రోజులు రాబోతున్నాయి, మనకి మంచి జరగబోతుంది అంటే ఎలాంటి సంకేతాలు ఉంటాయి, ఆ సంకేతాలు ఏంటి అని నారదముని విష్ణుమూర్తిని అడిగినట్టుగా పురాణ కథల్లో మనం వింటూ ఉంటాం. ఆ సంకేతాలేంటి, మన జీవితంలో అలాంటి సందర్భాలు ఎలా వస్తాయి, ఎలా గుర్తించాలి, దాన్ని మనం ఎలా గుర్తించి జీవితంలో ముందుకు తీసుకువెళ్ళాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇవి మన పెద్దలు చెప్తూ ఉంటారు. పూర్వంలో మన పూర్వీకులు మనకి ఇవన్నీ చెప్తూ వచ్చారు. కాని కాలక్రమేణా మనం వీటిని వదిలేసాం. ఒక్కొక్కసారి మనం మంచి సంకేతాన్ని కూడా గుర్తించలేం, కానీ దానితోనే మనం బాధపడుతూ ఉంటాం. ఎందుకంటే ఇందుట్లో మంచి చెడు, ధన రాబడి, సంపద, ఆరోగ్యం అన్నీ ముడిపడి ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో మనం పూర్తిగా అవగతం చేసుకొని పరిశీలనాత్మకంగా ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతమైన మంచి రోజుల్ని, మంచి సంఘటనల్ని మనం చూడగలుగుతాం. అవేంటో మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అందులో ప్రప్రథమంగా మీ జీవితంలో మీరు అనుకోకుండా రాత్రి నిద్రపోయిన తర్వాత తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటలకు ముందు మధ్యలో మీ అందరికీ మీకు మెలకు వచ్చి నిద్ర లెగిచి లెగిచిన తర్వాత నారాయణ మంత్రాన్ని అనుకోకుండా మీ నోటికి గనక నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ మంత్రాన్ని గనక తలుచుకుంటూ ఉన్నారా, మీ జీవితంలో అద్భుతమైన సమయం రాబోతుందని అర్థం. అంటే ఆ సమయంలో మీరు అలారం లేకుండా మీ అందరికీ మీరుగా లెగిచి మీరు అలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు మంచి సమయం రాబోతుంది అని అర్థం. మీరు నారాయణ మంత్రాన్ని కనుక అనుకోకుండానే మీ నోటికి వస్తూ ఉందా, మీరు ఖచ్చితంగా ధనం పాయింట్ ఆఫ్ వ్యూలోను, మీరు కోరుకున్న కోరికల పాయింట్ ఆఫ్ వ్యూలో నెరవేరబోతున్నాయి అని అర్థం. మీ కుటుంబం మీరు అదృష్టానికి దగ్గరగా ఉన్నారని అర్థం. అంటే భగవంతుడి యొక్క కృప మీ మీద ఉందని అర్థం. ఇది ఎవరికైనా జరుగుతూ ఉంది అంటే మాత్రం, యాదృచ్ఛికంగా జరుగుతుంది అంటే మాత్రం మీ జీవితంలో ఎదురు లేదని అర్థం. ఇది శ్రీమన్నారాయణుడు నారదమునికి చెప్పిన మాట. మీకు ఇలా జరుగుతూ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే రెండో పాయింట్ చెప్తాను. చాలామందికి ఎలాంటి సమయంలో అయినా మీ ముఖంలో ఎప్పుడు చిరునవ్వు ఉంటుంది. మిమ్మల్ని చూసినప్పుడు ఎదుటివారు మీ ఎవరిని చూసినా ఎవరితో మాట్లాడుతున్నా మీ ముఖంలో చిరునవ్వు కనిపిస్తూ ఉంది. అలాగే మీకు కోపం రావడం లేదు, అంటే అనవసరంగా మీరు ఎవరిని కూడా దూషించడం లేదు. మీకు అలాంటి మానసిక స్థితి ఏర్పడింది. ఇదేంటి నాకు వాడు నన్ను ఇలా అన్నా నాకు కోపం రావడం లేదు, వాడి మీద నాకు జాలి కలుగుతుంది, వాడిని చూస్తే నవ్వొస్తుంది అని అని మీకు అనిపించింది అంటే, మీ మనసులో ఇలాంటి భావం కలుగుతుంది అంటే మీకు త్వరలో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీకు భగవంతుడి యొక్క కృప ఉంది, మీకు కాలం మీకు సహకరిస్తుంది అని అర్థం. ఇది చాలామందికి అర్థం కాదు. కొంతమంది అడుగుతూ ఉంటారు, గురువు గారు మాకు ఎందుకు రావడం లేదండి అని అడిగేవారు ఉంటారు. దాని అర్థం ఏంటంటే భగవంతుడి యొక్క కృప మీ మీద ఉంది, కాలం మీకు సహకరిస్తుందని అర్థం. ఇది రెండో పాయింట్. అలాగే మూడో పాయింట్ చెప్తాను. మీకు ఇంటి గుమ్మం దగ్గర ప్రతిరోజు ఆవు తినడానికి మీ దగ్గరకు వస్తుంది. మీరు మేత పెట్టకపోయినా మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. మీరు మేత పెడుతున్నారు అంటే మీకు అద్భుతమైన గొప్ప రోజులు రాబోతున్నాయని అర్థం. ఎందుకంటే ఆవు మీ ఇంటికి వచ్చి ప్రతిరోజు మేత అడుగుతుంది అంటే మీ అదృష్టం మారబోతుందని అర్థం. అలాగే మీ ఇంటిలో ఇంకా కొన్ని చిన్న చిహ్నాలు ఉన్నాయి జంతువుల పాయింట్ ఆఫ్ వ్యూలో. పిల్లి పిల్లలు పెట్టినా, పిచ్చుకలు కానీ ఏదన్నా గూడు పెట్టి పిల్లలు పెట్టి అవి మేత కోసం మిమ్మల్ని అడుగుతూ ఉన్నా మీకు శుభ సంచ అంటే శుభం జరుగుతుంది. మీ ఇంట్లో మీ కుటుంబం భార్య పిల్లలు ఎదుగుదల ఎదుగుదల ఉంటుంది. మీకు రాబోయే రోజుల్లో ఆర్థికమైన మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. చాలామంది పక్షి గూడు పెట్టింది కదా అని తీసేస్తూ ఉంటారు. పిల్లలు పెట్టి అది మీకు మేత పెట్టింది అంటే మీరు మేత పెడుతున్నారు, మిమ్మల్ని మేత అడుగుతుంది అంటే రాబోయే రోజుల్లో శుభం అని అర్థం. అలాగే మీకు పొరపాటున పావురాలు అవి గూడు ఏర్పాటు చేసుకొని అలా ఉండిపోతున్నాయి అంటే తీసివేయాల్సిన అవసరం ఉంటుంది. అది పిచ్చుకలు కానీ ఏదైనా సరే కొన్ని పక్షులు ఉంటాయి, అవి మనకి ఎరుపు మెడ మీద ఎరుపు ఉండి పైన కొబ్బరి ఉండి అంటే మనకి పించు ఉంటుంది. అలా ఉన్నా సరే అలాంటి పక్షులు వచ్చి మీ ఇంటి దగ్గర గూడు పెట్టుకున్నా, గువ్వలు లాంటివి గూడు పెట్టుకున్నా, పావురాలు వచ్చి సడన్గా అప్పటికప్పుడు గూడు పెట్టుకున్నా, పిచ్చుకలు వచ్చి గూడు పెట్టి అప్పటికప్పుడు ఆ గూడులో పిల్లలు పెట్టి వెళ్ళిపోయిందా మీరు అదృష్టవంతుల కింద లెక్కే, మీకు రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది అర్థం. అలా కాకుండా మీకు ఇంట్లో పర్మనెంట్గా పెట్టేసుకుంది అంటే, పావురపు గూడు లాంటివి పెట్టుకుంది అంటే మాత్రం తీసేయాలని అర్థం. అది గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. అలాగే మీ మనసులో ఉన్న ప్రతి విషయం కూడా మీకు ఫలితాన్ని ఇవ్వబోతుంది అని అర్థం.
చాలామంది అంటుంటారు జీవితంలో మంచి రోజులు రావాలంటే శుభసూచకం ఏంటంటే ఇలాంటివన్నీ జరుగుతాయని అర్థం. ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు నాలుగో పాయింట్ చెప్తాను. మీ పిల్లలు, చిన్న పిల్లలు మిమ్మల్ని చూసి నవ్వుతున్నారనుకోండి, అలాగే మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు మీ ఇంటి ప్రాంగణంలో చక్కగా ఆడుకుంటున్నారనుకోండి, సంతోషంగా వారికి ఆనందంగా ఉంది, వారు ఎప్పుడూ కూడా మీ ఇంటి దగ్గర మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు, సరదాగా సంతోషంగా ఉంటున్నారంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. చిన్నపిల్లలు భగవత్ స్వరూపం, వారికి మంచి చెడు తెలుస్తుంది, వాళ్ళకి ఇంకేం కల్మషం ఉండదు. వారు ఆడుకుంటున్నారు, ఆడుకున్నప్పుడు మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు అంటే, మిమ్మల్ని చూసి ఆనందపడుతున్నారు అంటే మీకు రాబోయే రోజులు భగవంతుడి యొక్క కృప మీ మీద ఉంది, మీకు మంచి జరగబోతుందని ఇండికేషన్. ఇలాంటివన్నీ కాలంతో పాటు మనకు అర్థం చేసుకోవాల్సిన విషయాలు. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. మీకు ధనం, డబ్బు ఎప్పుడు ఖర్చు అయిపోతూ ఉంది, కానీ రాబడి లేదు అనుకున్న సమయానికి ఏదో ఒక రూపేణ మీకు ధనం వస్తుంది. అలాగే బంగారపు వస్తువులు కూడా, అలాగే ఆస్తులు కానీ, వస్తువులు కానీ, వాహనాలు కానీ అనుకోకుండా డబ్బు లేకుండా కూడా మీరు సడన్గా కొనగలిగారు అంటే మీ మీద భగవంతుడి యొక్క కృప ఉందని అర్థం. మీకు మంచి రోజులు రాబోతున్నాయి, మీకు భగవంతుడి యొక్క ఆశీర్వాద బలం ఉందని అర్థం. దాన్ని మీరు అప్పుగానో లేకపోతే ఇంకోటి చూడమాకండి, అంటే రాబోయే రోజులు మీకు ఖచ్చితంగా దాన్ని తీర్చగలుగుతారు అని అర్థం. అలాగే మనం నిత్యం పూజ చేస్తూ ఉంటాం. నిత్యం పూజ చేస్తున్నప్పుడు స్వామివారికి పెట్టిన, ఇంట్లో దేవుడి పటాలకు పెట్టిన పువ్వులు కానీ, బొమ్మలకు పెట్టిన మాలలు కానీ, పెట్టిన బొట్టు కానీ, అంటే గంధం కావచ్చు, కుంకుమ కావచ్చు, రాలినా మీరు యోగ్యత, మీకు అదృష్టం కలుగుతుందని అర్థం. మీరు పూజ చేస్తున్నప్పుడు మీ కన్ను అదరటం కానీ, మీ శరీర భాగాలు అదరటం కానీ జరుగుతూ ఉంటాయి. కొంతమంది తప్పుగా భావిస్తూ ఉంటారు. అలా జరగడం ఏం నష్టం లేదు, దానివల్ల మంచి జరుగుతుందని అర్థం. మనకి శాస్త్రంలో కొన్ని సందర్భాల్లో ఇండికేషన్స్ అంటారు వీటిని. ఆ ఇండికేషన్స్ ఉన్నాయని శ్రీమన్నారాయణ చెప్పాడు. ఇలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా మీకు మానవుడికి మంచి జరుగుతుందని అర్థమని స్వామివారు చెప్పడం జరిగింది. కాబట్టి తప్పుగా మీరు భావించమాకండి, అది మీకు రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది, మంచి జరగబోతుంది అర్థం. అంటే కుటుంబ సభ్యుల్లో మీ కుటుంబ సభ్యులు మీకు సహకరిస్తారు, ధనాకర్షణ కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. అలాగే మీరు చేస్తున్న పూజ మీకు ఫలితాన్ని ఇస్తుందని అర్థం. అలాగే మీరు ఇంటి నుండి బయటికి వెళ్తున్నారు, ఏదన్నా పొద్దున్నే ఉదయాన్నే మీరు డ్యూటీకి కావచ్చు, వ్యాపారం కావచ్చు, మీకు సాధువులు కనిపించారు, అలాగే బ్రాహ్మణోత్తములు ఇద్దరు కనిపించారు, మీకు చిన్నపిల్లలు నవ్వుతూ కనిపించారు, మీకు ఆవు ఎదురయ్యింది, ఆవు కనిపించింది, ఖచ్చితంగా మీకు ఆ పని పూర్తవుతుందని అర్థం. చాలామంది తప్పుగా భావిస్తారు, ఏంటి ఇలా జరిగిందని అనుకునేవారు ఉంటారు. కానీ అది ఇండికేషన్ ఏంటంటే మీకు కాలం సహకరిస్తుందని అర్థం. అలాగే మీకు అనుకోకుండా సాయం సమయంలో కానీ, అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఉదయం కానీ సంధ్య సమయం అంటాం, అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. సూర్యుడు ఉదయించేటప్పుడు, సూర్యుడు అంటే కరెక్ట్గా నిట్ట మధ్యాహ్నం ఉన్నప్పుడు, సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు మీకు ఎవరో సడన్గా మీ చేతిలో పాలు కానీ, నీరు కానీ, లేదంటే స్వీట్స్ కానీ మీ చేతిలో పెట్టారనుకోండి సడన్గా, మీకు మంచి సమయం రాబోతుందని అర్థం. ఇవన్నీ మనకి పెద్దలు చెప్తూ వచ్చారు. ఇలా ఇండికేషన్ ఉంది అంటే మీకు భగవంతుడి యొక్క కృప ఉంది, కాలం మీకు సహకరిస్తుంది, మీకు భయపడాల్సిన అవసరం లేదని మన పెద్దలు చెప్పారు. చాలామంది ఏమంటారంటే భయపడుతూ ఉంటారు. ఆ భయాన్ని వదిలేయండి. మీకు పాలు కానీ నీరు కానీ సంధ్యా సమయంలో మీకు ఎవరన్నా అనుకోకుండా ఇచ్చినా మీరు తీసుకున్నా మీకు రాబోయే రోజులు అద్భుతంగా ఉన్నాయని కాలం చెప్తున్న విషయం. అంటే ఇలాంటి విషయాలు మనకి పెద్దలు ఎన్నో చెప్పారు, మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. అలాగే మనకి పువ్వులు అంటే సడన్గా సాయంత్రం సమయంలో మన పెద్దలు చెప్తూ ఉంటారు, పువ్వులు వాసన అంటే మంచి పర్ఫ్యూమ్ ఉన్న పువ్వుల వాసన మన ఇంటి గుమ్మం దగ్గర కానీ మనకు అలా అనిపించింది అంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని అర్థం. అది చాలామందికి తెలియదు. కొంతమంది భయపడుతూ ఉంటారు. కొంతమంది అంటూ ఉంటారు, గురువుగారు సాయంత్రం ఆరు తర్వాత మా ఇంట్లోకి సడన్గా గజ్జుల సౌండ్ వచ్చిందండి, ఏదో శక్తి ఉందని భయం వేస్తుందండి, ఒక పర్ఫ్యూమ్ వాసన వచ్చిందండి, అది ఏమైనా ఇండికేషన్ అడుగుతూ ఉంటారు. అది కూడా మంచిదే కానీ చెడు మాత్రం కాదు. ఇలాంటి విషయాల్ని, ఈ పది విషయాలను మీరు గుర్తించగలిగితే మీ ఇంటిలోకి మీకు రాబోయే రోజుల్లో మంచి జరగబోతుంది, మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అంతేగాని నెగిటివ్గా మాత్రం తీసుకోమాకండి. ఇలాంటి సంకేతాలు మీకు జరుగుతున్నాయా? కంపల్సరీగా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.